సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణకి తెలుసుకుందాం. కృష్ణ, సీఎం డిప్యూటీ సీఎం భేటీలో ఏ అంశాలు చర్చకు వచ్చాయి, వివరాలేంటి?
స్వప్న, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ కావడం జరిగింది. ఏదైతే ఇటీవల చోటు చేసుకుంటున్న తాజా రాజకీయ పరిణామాలపై ప్రధానంగా ఈ భేటీ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇద్దరు రెండు పార్టీలు కూడా పై స్థాయిలో మేమిద్దరం ఎలా ఉన్నామో అలాగే కింద స్థాయిలో కేడర్ కూడా అదే విధంగా ఉండాలి, పరస్పర సమన్వయంతో వెళ్లాలని చెప్పి ఒక సందేశాన్ని ఇస్తూ వస్తున్నారు. ఇటీవల జరిగిన విజన్ డాక్యుమెంట్ 2047 వేదికలో కానీ, ఆ తర్వాత పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా కూడా పరస్పరం అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మా ఇద్దరిది ఒకే మాట ఒకే బాట, కింద స్థాయిలో కేడర్ కూడా ఇదే విధంగా కలిసి పనిచేయాలి, సమిష్టిగా ఉంటే అద్భుత ఫలితాలు సాధించవచ్చు, అటు ప్రజలకి ఇటు ప్రభుత్వానికి అందరికీ మేలు అనే ఒక సందేశాన్ని ఇస్తూ వస్తున్నారు. దీని కొనసాగింపులో భాగంగా తదుపరి క్రియాశీలకంగా రాజకీయ నిర్ణయాలు ఎలాంటివి తీసుకోవాలి ఏంటి అన్న కోణంలోనే ఈ చర్చ జరుగుతున్నట్టుగా సమాచారం ఉంటుంది. అలాగే ఇప్పుడు కనుక మనం చూసుకుంటే ఇప్పటికే అటు నాగబాబుకి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకొస్తున్నట్లు స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక ప్రకటన జారీ చేశారు. ఇందులో భాగంగా ఆయన ఎమ్మెల్సీ ద్వారానే ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఆయనకి ఎమ్మెల్సీ పదవి భర్తీ ద్వారానే మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉంది. ఏదైతే ముందుగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ కూడా 6 నెలల్లో అటు ఎమ్మెల్యేగా కానీ ఎమ్మెల్సీగా కానీ ఆయన చట్టసభలకి ఎన్నిక కావాల్సి ఉంటుంది. ఎలాగో 6 నెలల్లో అంటే మార్చిలోనే కూడా అటు నామినేషన్ ఉన్న ఎమ్మెల్సీ పదవులకి నామినేషన్ అనేది వెలువడి కానుంది. అది కాకుండానే ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలు వైసీపీలో ఉండలేమంటూ కూడా రాజీనామాలు చేస్తున్నారు. వీటికి సంబంధించి అటు 6 నెలల్లో ఎలాగో నాగబాబు చట్టసభలోకి వచ్చే అవకాశం ఉన్నందున ముందుగానే ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకునే అంశం మీద ఒక ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయించాలి ఏంటి అన్న దాని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఈ సమావేశంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే శాఖ పరంగా నాగబాబుకి ఏ శాఖ ఇస్తారు ఏంటి అన్న దాని మీద కూడా ఇద్దరు ఒక కొలికి ఒక ఏకాభిప్రాయం కూడా వచ్చే అవకాశం ఉంది ఇద్దరు నేతలు కూడా. ఇకపోతే ఇటీవల జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూడా దాదాపు 96% వరకు కూడా ఇటు కూటమి నేతలే ఘన విజయం సాధించడం జరిగింది. ఇదే పరస్పర సమన్వయం రానున్న సహకార ఎన్నికలను కొనసాగించేలాగా ఎలా ముందుకెళ్లాలి ఏంటి అన్న దాని మీద కూడా ఇద్దరు నేతలు కీలకంగా చర్చించి నిర్ణయించుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. స్వప్న.
ధన్యవాదాలు కృష్ణ.